సార్, మీ నిజాయితీయే మీకు శ్రీరామ రక్ష సార్.
కానీ జోగేశ్వరరావు ముఠా ఏదైనా దుర్మార్గం చేస్తారేమోనని నాకు అనుమానంగా ఉంది.
పిఏ గారు, ఇరవై సంవత్సరాలుగా మీరు జగన్నాథరావు గారి దగ్గరే పనిచేస్తున్నారు కదా. ఎందుకంటే నేను కూడా చాలా సంవత్సరాలు ఆ ఇంట్లోనే పెరిగాను. మీరంటే ఆయనకి చాలా నమ్మకం కదా.
అవును.
<laughs> ఇప్పుడు ఆ నమ్మకాన్ని మీరు క్యాష్ చేసుకోవాలి.
<laughs> నీ చేతుల్లో ఉన్న కాగితాలకు బదులు ఈ కాగితాల మీద సంతకం పెట్టించుకురావాలి.
అమ్మో, ఆయనకి నేను ద్రోహం చేయలేను.
అయితే ఇప్పుడు నీకు నేను ద్రోహం చేస్తాను.
వద్దు వద్దు, నన్ను చంపద్దు, నన్ను చంపద్దు.
మెల్లగా.
అయితే ఇటు సంతకం పెట్టించుకొస్తాను సార్.
వెరీ గుడ్, టైప్ చేయటం అయిపోయిందన్నమాట.
Yes sir. అది బాబు జరిగింది. అతను అవినీతి పరుడని రిపోర్టు రాసినందుకు మా అయ్యగారిని పొడిచి చంపేశాడు.
అడ్డుపడినందుకు ఈ గార్డును కూడా చంపేశాడు.
రేయ్, కట్టి పెట్టండి రా మీ కట్టుకథలు. ఈ సర్దార్ కృష్ణమనాయుడు అవినీతిని అంతం చేస్తాడు, నీతికి ప్రాణం పోస్తాడు. మీరు అందంగా అల్లిన కుట్రను భగ్నం చేసి అన్నం పెట్టిన చేతిని తెగ నరికిన మిమ్మల్ని కటకటాల వెనక్కి నెట్టిస్తాడు. పోనీ. ఆగండి, ఆగండి, కృష్ణమనాయుడు పారిపోతున్నాడు.
ఊరుకో వసంత, నువ్వేం భయపడకు.
భయం నా గురించి కాదు శాంత, వీడి గురించి. నేను ఈ కాన్పులో చనిపోతే నా బాబా అనాథైపోతాడు.
నువ్వు అలాంటి మాటలేమనుకు.
ముఖ్య గమనిక, sardar కృష్ణమనాయుడు ఫారెస్ట్ లో ఎంక్వైరీ ఆఫీసర్ని హత్య చేసి పోలీసులు కన్నుగప్పి తప్పించుకున్నాడు. బహుశా అతను నగరంలోకి ప్రవేశించి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆచూకీ తెలిసిన వారు వెంటనే పోలీస్ హెడ్ క్వార్టర్స్ కానీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నారు.
రే శశిభూషణ్ రావు, నా ప్రాణ స్నేహితుడివి, లాయర్వి, నీకు కూడా నేను హంతకుడుగానే కనిపిస్తున్నానా?
చచ, అదేం మాటరా. నేను అలా అనుకుంటే నీ భార్యను ఇక్కడే ఎందుకు ఉండమంటాను?
అన్నయ్య గారు, వసంతకు నొప్పులు ఎక్కువయ్యాయి. బిడ్డ అడ్డం తిరిగిందేమో అని భయంగా ఉంది.
కృష్ణమనాయుడు, పోలీసులు ఈ ఇంటిని కూడా సెర్చ్ చేస్తారేమో నాకు అనుమానంగా ఉంది. వసంత పరిస్థితి బాగాలేదు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
నేను ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ భార్య వసుంధరాదేవిని తీసుకుని ఆవిడ హాస్పిటల్కి వస్తాను. మీరు వసంతం తీసుకుని అక్కడికి వచ్చేయండి. అక్కడైతే పోలీసుల దృష్టి నా మీద ఉండదు. అలా నన్ను నమ్మించి పంపించాడు. బిడ్డను చూసుకున్న ఆనంద బాష్పాల తడి ఆరకముందే శశిభూషణ్ రావు స్నేహానికి ద్రోహం చేశాడు. నేను నిజంగా హంతకుండని నమ్మి పోలీసుల్ని తీసుకొచ్చాడు.
అతనే కృష్ణమనాయుడు, మీరు వెతుకుతున్న హంతకుడు.
శశిభూషణ్,
ఏమండి, ఎందుకింత దారుణాన్ని కొడిగట్టారు?
నీకు తెలియదు శాంత, ఒక హంతకుడు ఉనికి తెలిసి కూడా చట్టానికి పట్టివ్వకపోవడం ఒక లాయర్గా నా నేరం అవుతుంది.
నేరం, చట్టం, న్యాయం, ధర్మం. ఒరేయ్ శశిభూషణ్ రావు, నువ్వు స్నేహ ధర్మానికే ద్రోహం చేశావురా. నేను నిర్దోషినని సాక్ష్యాధారాలు సేకరించే వరకు పోలీసులకు లొంగను. నా కళ్ళ ముందే నా భార్యను పోగొట్టుకున్నాను, బిడ్డలకు దూరం అయ్యాను, హంతకుడుగా అరెస్ట్ అయ్యాను. నన్ను కాల్చబోయి నా భార్యను చంపిన పోలీస్ ఆఫీసర్ నిర్దోషిగా చలామణి అవుతున్నాడు. ఎంక్వైరీ ఆఫీసర్ని చంపిన జోగేశ్వరరావు ముఠ పెద్ద మనుషులుగా తిరుగుతున్నారు అని నేను ఎంత ఘోషించినా వినిపించుకోకుండా కోర్టు నాకు యావజ్జీవిత కారాగార శిక్ష విధించింది. ఇదమ్మా నీ కన్న తండ్రి కథ. నేను దేవుళ్లాగా చూసిన ఆఫీసర్ని నేనే చంపానని ఇనప చట్రపు చట్టం నన్ను అడకత్తెరలో ఇరికించి నాకు శిక్ష వేసింది. నా వయసును, మమతానురాగాలను, చివరకు నా రక్త సంబంధాన్ని కూడా నాకు కాకుండా చేసి నన్ను హంతకుడుగా మిగిల్చివేసింది. లేమ్మా, వెళ్ళొస్తానమ్మా.
ఎక్కడికి వెళ్తారు?
మరో మజిలీ ఎక్కడో అక్కడికి.
మీరెక్కడికి వెళ్ళటానికి వీల్లేదన్నయ్య గారు.
అన్నయ్య,
అవును, పద్మ నన్ను అత్తయ్య అని నోరారా పిలుస్తుంది. మీరు చెల్లమ్మ అని మనసారా దీవించండి. ఈ చెల్లి ఇంట్లో కన్న కూతుర్ని చూసుకుంటూ ఉండిపోండి అన్నయ్య.
నింద అనే నీడలో బ్రతుకుతున్న నేను గౌరవంగా పెరుగుతున్న నా బిడ్డల దగ్గర ఉండకూడదమ్మా. నేను కోరుకునేది నా సుఖం కాదు, నువ్వు నీ భర్త మళ్ళీ ఒకటి కావటం.
మేం విడిపోయింది అనుమానాలతోనూ ఆవేశాలతోనూ కాదన్నయ్య, అభిప్రాయ భేదాలతో.
అయితే మీ జీవితం
తప్పక చిగురిస్తుంది. భర్తే నన్ను చేరుకునే రోజొస్తుంది. ఆ ఆశే నన్ను బ్రతికిస్తోంది.
శుభం అమ్మా.
నాన్న.
కాతల్లి, సర్దార్ కృష్ణమనాయుడు.
నీ జ్ఞాపక శక్తికి జోహార్లో. మొగుణ్ణి ఇంట్లో పెట్టుకుని కోర్టు క్యారియర్ పంపిస్తున్నావా? కొడుకు దగ్గర లేకపోయేసరికి మతి కూడా దగ్గర లేకుండా పోయిందనుకుంటాను.
ఇది మీకోసం సర్దిన క్యారేజ్ కాదండి.
మరి
దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదించి వెళ్ళిన ఆ మహానుభావుడి కోసం.
శాంత,
అవునండి, జీవితాన్ని కష్టాల పాలు చేసుకున్నాడు, కన్నబిడ్డని మన పాలు చేశాడు. ఎక్కడున్నాడో ఏం తింటున్నాడో తెలుసుకోకపోవడం స్నేహధర్మానికి ద్రోహమేనండి.
నిజమైన స్నేహధర్మం మళ్ళీ వాణ్ణి మంచి మనిషిగా మార్చినప్పుడే నెరవేరుతుంది. వస్తాను. కృష్ణమనాయుడు,
సర్దార్ కృష్ణనాయుడు,
నీకు జైలు శిక్ష విధించిన మరుక్షణం ప్రభుత్వం ఆ బిరుదును ఉపసంహరించుకుంది.
నా శత్రువుల్ని సంహరించేటంత వరకు నేనుంచుకుంటున్నాను.
చూడు, నీ కూతురు నీ కొడుకు మళ్ళీ నిన్ను నాన్న అని పిలవాలి అంటే ఈ పగ మర్చిపోవాలి.
పగను చంపుకోబట్టే నువ్వు భోజనం తీసుకుని ఇక్కడికి రాగలిగావు. లేకపోతే నీ దినం భోజనం ఈ పాటికి మీ ఇంట్లో మీ వాళ్ళు తింటూ ఉండేవాళ్ళు.
పోనీ నీ గతం నీ కొడుకు చెప్పి మిమ్మల్ని ఇద్దరినీ కలుపుతాను, మనసు మార్చుకుంటావా?
లాభం లేదు. చేయని నేరానికి దోషిగా జైలుకి వెళ్ళాను. ఇప్పుడు హత్య చేసి నిర్దోషిగా తిరుగుతాను. ఇది నా నిర్ణయం.
చూడు నాయుడు, ఏ పుణ్యస్త్రీ పసుపు కుంకాలు కాపాడతానని నువ్వు మాటిచ్చావో ఆ ఇల్లాలు స్వహస్తాలతో చేసిన వంట ఇది. దీన్ని కడుపు నిండా తిను, నీ రక్తంలో ఏమైనా మార్పు వస్తుందేమో. వస్తాను. నాయుడు, నువ్వు జైలుకి వెళ్లే ముందు మనిద్దరం మిత్రులం. నువ్వు జైలు నుంచి వచ్చాక కూడా అదే భావాన్ని గుర్తుంచుకుని ఆకలితో ఈ జీర్ణ దేవాలయంలో అలమటించే మిత్రుడు కోసం వచ్చాను. కాసేపు శత్రుధర్మాన్ని విస్మరించి స్నేహ ధర్మాన్ని గుర్తుకు తెచ్చుకో. ఒక్క ఒక్క ముద్ద తిను.
What are you talking?
అవును, అతని ఆవేశం చూస్తే వాళ్ళ మీద పగ తీర్చుకునేలాగే ఉన్నాడు. అతను హంతకుడు కాకుండా మీరే చూడాలి.
జోగేశ్వరరావు, కాళేశ్వరరావు ఇద్దరూ ఒకే మేడలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి రక్షణ కల్పించడం అంత ప్రాబ్లం కాదు.
మరి పరశురాం?
అతను జైల్లోనే ఉన్నాడు గనక అతని గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదు.
Thank you very much.
Okay
వస్తాను.
శశిభూషణ్ రావు గారు, చూడండి, కృష్ణమనాయుడు వాళ్ళను చంపుతానని మీతో అన్నాడని మీరు ఒక పిటిషన్ పెట్టండి. నేను అతన్ని మెడబట్టుకుని ఈడ్చుకొచ్చి జైల్లో పడేస్తాను.
ఎస్పీ గారు, సర్కస్సులో ఉండగా సింహాన్ని మనకు కావలసినట్టు ఆడించొచ్చు, కానీ అడవిలో వదిలిపెట్టాక దాన్ని రెచ్చగొట్టడం కాదు కదా, కనీసం ఎదురుపడడం కూడా ప్రమాదం. వస్తాను.
నేనంత పిరికివాడినా మీ ఉద్దేశం?
మీరు పిరికివారని కాదండి, మీ ప్రాణాలు కాపాడడం మా డిపార్ట్మెంట్ బాధ్యత.
పోలీసులు ప్రాణాలు కాపాడుతుంటే దేశంలో ఇన్ని మర్డర్లు ఎందుకు జరుగుతాయిలేండి?
ఒరేయ్, నువ్వు నోరు మీరా. మీరేమనుకోకండి, వాడికి ఎవరి మీద గౌరవం లేదు.
పొరపాటు, మంచి వాళ్ళని ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటాను.
అబ్బబ్బబ్బ, నువ్వు ఆగరా. అయ్యా ఎస్పీ గారు, ఆ కృష్ణమనాయుడు మా భవనే చంపుతానన్నాడా? నన్ను కూడా?
మిమ్మల్ని కూడా.
ఇక లాభం లేదు, బతుకుంటే బచ్చలాకు తిని బతకచ్చు. పక్క రాష్ట్రానికి వెళ్ళి పాత పేపర్లు అమ్ముకుని బతుకుతాను.
ఆగు, ఎక్కడికి వెళ్తావు? బతుకుంటే ఇద్దరం బతుకుండాలి, చస్తే ఇద్దరం కలిసి చావాలి.
ఎవరూ చావరు, కంగారు పడకండి. ఇన్స్పెక్టర్ ఈ రాత్రి కంటి మీద కునుకు లేకుండా ఇంటి చుట్టూ కాపలాగాయండి.
సార్, Yes sir.
Jogeswara Rao గారు, మీరు ధైర్యంగా ఉండండి. వస్తాను.
తండ్రి, ఎందుకైనా మంచిది, హరికథా కాలక్షేపం పెట్టించమంటావా?
ఓరి నీ అమ్మ కడుపు కాల, కన్న తండ్రి రక్తాన్ని కళ్ళజోడాలని చూస్తా ఉంటా దౌర్భాగ్యుడా. రై, నువ్వు ఏ దుర్ముహూర్తాన్ని పుట్టావురా?
రక్తక్షిణామ సంవత్సరంలో.
అదయ్యా కారణం.
భవా, ఎందుకైనా మంచిది, ఆంజనేయ స్వామి గుళ్ళో ఆకుపూజ చేయిస్తాను, ఒక రెండు వేలు ఇవ్వు.
ఆకు పూజ చేయించడానికి రెండు వేల? ఇదిగో మన దొడ్డి నిండా బోడు చెట్లున్నాయి, వాటి ఆకులన్నీ కోసుకలు చేయించు.
బాబబ్బబ్బ, ప్రొటెక్షన్ పెట్టిన ఆ చేతుల వణుకులేమిటి, ఆ చెమటలేమిటి?
చెమటలు నాకెక్కడ పెట్టి?
అది కాదు, మనం వద్దన్నా పోలీసులు కాపలాగాస్తున్నారంటే ఒకవేళ ఆ సర్దారి కృష్ణమనాయుడు నిన్ను చంపుతాడని గ్యారంటీగా వాళ్ళకి వార్త అందిందేమో.
పిచ్చి పిచ్చిగా వాక్కు. అదే కానీ జరిగితే ముందు నిన్ను నేను చంపుతాను.
సరే సర్లే, ఒక ఇరవై వేలు సోడా కొనుక్కోవాలి.
చల్చాలి ఊరికా.
అదేమిటండి ముఖంతో చెమటలు పట్టినాయి?
ఏం నాకు చెమటలు పట్టియా? మీ అందరికీ నన్ను చూస్తే నవ్వులాటగా ఉందా? పోతలకి. ఒరేయ్ నేతాజీ, తలుపు చాటు దక్కుని నన్ను భయపెట్టాలని చూస్తున్నావా? పిచ్చి పిచ్చి చేష్టలు చేసావంటే పళ్ళు రాలిపోతాయి గాడిద కొడకని.
రేయ్, నన్ను అపరాధిని చేసి, నా భార్యను చావుకు గురి చేసి, నా బిడ్డలను అనాథలుగా చేసిన నిన్ను నర నరాలు తెంచి వల్లకాటి బూడిదలోకి విసిరేస్తాను రా.
ఏమండి ఏమండి ఏమైందండి? ఎందుకు అరుస్తున్నారు?
కృష్ణనాయుడు, కృష్ణనాయుడు
కృష్ణమనాయుడు ఎక్కడండి? లేడే, లేడు.
లేడా? లేడా?
తండ్రి, కళ్ళకి చత్వారం వచ్చినట్టుంది. పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళి కళ్ళజోడు వేయించుకో.
ఓరి నీ కాస్త కాల్చా, ఏం కన్నవేవాణ్ణి, నాకెవడయ్యాడు?
రే, సామాన్లు వచ్చే దించండి రా.
ఎవరు నువ్వు?
నిన్ను విడిపించమని జోగేశ్వరరావు పంపించాడు.
నువ్వెవరివో తెలియదు కానీ నన్ను జైలు నుంచి తప్పించి అడవిదాకా తీసుకొచ్చినందుకు చాలా thanks.
అడవిదాకా వచ్చాకే లక్ష్మణుడు సీతమ్మకు చెప్పాడ్రా నిన్ను మా అన్నయ్య వదిలేశాడని. అడవిదాకా వచ్చాకే నేను చెప్తున్నాను, నిన్ను ప్రాణాలతో వదలనని.
ఎవరు నువ్వు? కృష్ణమనాయుడు.
కాదు, sardar krishnama naidu.